హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. కొత్త రెసిపీ అని ఏంటిది, ఫిష్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఇవి చిన్న చేపలు అనమాట. వీటి పేరు కొత్త పరిగెలు, కట్టె పరిగెలు అంటారు వీటిని. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి పులుసుగా వండుకోవచ్చు, ప్లస్ ఇట్లా గీట్లు మధ్య మధ్యలో ఇట్లా గీట్లు పెట్టుకుని ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. చాలా మంచిది కదండి ఫిష్ హెల్త్కి, అందుకని తీసుకొచ్చి అందులో ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే ఫిష్ కర్రీ అనమాట. పులుసు చేస్తున్నాను నేను ఈరోజు. మీరు నేను ఎలా చేస్తానో నా ప్రాసెస్లో మీరు ఒకసారి చూసేసేయండి. ఇదిగోండి, ఇవి ఒక కిలోన్నర ఉంటాయండి. తెచ్చుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈకా తోక అన్నీ తీసేసి తలకాయలు ఇంకా పొట్ట కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకుని అన్నీ చూసారు కదండి, ఇంత మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకుని మనం కర్రీ వండేసుకోవడం అనమాట. ఇందులోకి ఫస్ట్ ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలు చేసుకుని వేస్తానండి. ఒక 4 ఉల్లిపాయలని సన్నగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసానండి. ఓకేనా. తర్వాత ఫస్ట్ కారం వేసుకుందామండి. ఒక 5 స్పూన్లు కారం వేస్తాను నేను. ఉప్పు కారాలనే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఓకేనా. 5 స్పూన్లు కారం, ఒక స్పూను పసుపు అన్నమాట. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్నర ఉప్పు. ఇందులోకే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఓకేనా. ఒక స్పూను అంతా గరం మసాలా వేస్తున్నాను. వీటిని ఫస్ట్ చేపలకు పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ టైంలోనే మనకి కారం సరిపోయిందో లేదో తెలిసిపోతుందండి. ఎందుకంటే మనం తీసుకున్న చేపలకి కారానికి ఇట్లా ఆయిల్ వేయకుండా కలుపుకున్నాం అనుకో, అప్పుడు ఫిష్ అన్నిటికి పట్టి మనకి కారం సరిపోతుందా లేదా అని అప్పుడే తెలిసిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా ఒకసారి కలుపుతున్నాను. ఎప్పుడు నేను ఇలానే వండుతాను, అప్పుడు మనకి ముందే తెలిసిపోతుంది మనకి కారం సరిపోయిందా లేదా అని. అప్పుడు ఉప్పు కారాలన్నీ కూడా ఈ చేపలకి మంచిగా పడతాయి అన్నమాట. ఓకేనా. నేను తీసుకున్న కారం అయితే మంచిగా ఈ ఫిష్కి మంచి చేపలకు సరిపోతుంది. ఓకేనా. ఈ టైంలో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక 3 స్పూన్ల, అంటే ఫిష్ కర్రీ కదండి, నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, ఒక 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఓకేనా? చేపల కంటికి చాలా మంచిదండి, అందుకే కొంచెం అప్పుడప్పుడు పిల్లలకు కూడా పెడతా ఉంటాం అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత చూస్తుంటేనే నోరు ఊరుతుంది. పెద్ద చేపల కన్నా చిన్న చేపలే చాలా మంచిదంటండి. డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు. చాలా హెల్త్కి చిన్న చేపల్లోనే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయంట. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు పులుసు పోసేసుకోవటం అనమాట. ఇదిగోండి, ఇంకా చింతపండు పులుసు పోసేసుకోవడం అనమాట. నేను ఉల్లిపాయ అంత చింతపండు తీసుకుని ఈ విధంగా పోసానండి. ఈ విధంగా ఫస్ట్ నానేసుకుని ఒక గంట సేపు ఈ విధంగా పులుసు పిండుకుని పెట్టాను. మళ్ళీ ఒకసారి ఏమి రాకుండా ఇట్లా చేస్తాను అనమాట. ఈ జాలి ఇది గంటే చాలా కొంచెం పెద్దదేనండి. ఈ చింతపండు పులుసు వరకే పడుతుంది, ఇంక మధ్యలో వేస్ట్ ఏం పడదు అనమాట. అందుకని దీన్ని పెట్టి చేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి, పులుసు పోసేసాను. చేప మునిగేంత వరకు పులుసు పోసుకోవాలండి. ఓకేనా? ఈ టైంలో మనం ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. ముందే కొత్తిమీర కొంచెం వేసుకోవచ్చండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. కొత్తిమీర కరివేపాకు కొంచెం వేసేసి ఇంకా క్యాప్ పెట్టేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవటం అనమాట. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టేసాను అనమాట. ఒక 15 మినిట్స్లో ఈ కర్రీ అనేది ఉడికిపోతుందండి. ఓకేనా? మన కర్రీ ఎలా ఉందో చూద్దామండి ఒకసారి. చాలా బాగా ఉడుకుతుందండి. మనము ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ గంటితో కదపకూడదండి, ఇట్లా తిప్పుకోవాలన్నమాట. గంటితో అయితే కదుపుకోకూడదు. ఇట్లా తిప్పుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం చెక్ చేసుకుందామండి. కారం అయితే సరిపోయింది, కానీ లైట్గా ఉప్పు పడుతుందండి. ఈ టైంలో ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు కారాలన్నీ మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనా? ఈ టైంలో మనం గంటితో కదిలిస్తే ఏంటంటే మొక్క ఇరిగిపోతుంది, ఆల్రెడీ సగం ఉడికింది కదా. ఓకేనా? చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా చేపల కూర, చిన్న చేపల కూర రెడీ అయిపోయింది. ఓకేనా? కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఇదిగోండి, ఈ విధంగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడం. ఎప్పుడైనా చేపల కూర తినేటప్పుడు కూర చల్లగా ఉండాలి, అన్నం వేడిగా ఉండాలండి. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. మనకి అన్నీ సరిపోయినాయో లేదో ఆ టైంలో తెలుస్తుంది. వేడి వేడిగా అయితే తెలియదండి చేపల కూర. వండిన రోజు కన్నా తర్వాత రోజు ఎంత టేస్ట్గా ఉంటుందో అట్లానే 2 అవర్స్ ఆగిన తర్వాత చేపల కూర వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇట్లా ఒక్కసారి తిప్పుకొని మన కర్రీని బంద్ చేసి స్టవ్ బంద్ చేసుకోవడం అనమాట. ఓకేనా?
చూసారు కదండి, వేడి వేడి అన్నంలో చేపల కర్రీ, చిన్న చేపల కూర చాలా బాగుండిద్దండి. ఓకేనా? ఇలానే వండుకొని మీరు కూడా తింటూ ఎంజాయ్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.